గౌరవ గురువు గారికి వందనములు మరియు శుభోదయము. సంగీత పరిచయము ముప్పై మూడవ భాగము. ఈరోజు రెండు గీతములు పరిచయం చేసుకుందాం. ఒకటి కళ్యాణి రాగంలో కమలజాదళ, నాటరాగంలో హరిహర వినుత. ముందుగా కళ్యాణి రాగం పరిచయం చేసుకుందాం. త్రిపుట తాళంలో స్వరకల్పన చేయబడి ఉంది. కళ్యాణి రాగం మేళకర్త రాగం, మేచ కళ్యాణి రాగమని పిలువబడును. సరే గ మ ప ద ని స స ని ద ప మ గ రే స సరే గ మ ప ద ని స స ని ద ప మ గ రే స స స స ని ద ని స ని ద ప ద ప మ ప గ మ ప ప the the ని ద ప మ ప గ రే స the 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 గ గ గ మ ప మ గ రే స రే ఏ ఏ స గ గ గ గ మ ప మ ప ద ప ని ద ప ద ప మ ప గ మ ప ప the the ని ద ప మ ప గ రే స the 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 గ గ గ మ ప మ గ రే స రే ఏ ఏ స గ గ గ. కమలజాదళ విమల సునయన కరివరద కరుణాంబుదే కరుణ శరదే కమల కాంత కేసి నరకాసుర విభేదన వరద వేళ సురపు రోతమ కరుణ శరదే కమల కాంత. ఇది అరవై ఐదవ మేళకర్త రాగము, మేచ కళ్యాణి రాగము. రెండవ కాలంలో వినిపించాను. చివరగా నాటరాగం హరిహర వినుత ఆది తాళంలో ఉంది. సరే గ మ ప ద ని స స ని ప మ రే స స స ని ప ప మ గ మ ప స స ని ప స స స మ మ మ రే గ మ ప మ మ రే స స స ని ప ద ని స రే స స రే స స ని ప మ మ రే స మ మ మ రే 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 స స ని ప మ ప ప ప స స ని ప ని ప మ గ మ ప ని ప స స స మ మ మ రి గ మ ప మ మ రి స స స ని ప ద ని స రి స స రి స స ని ప మ మ రే స హరిహర వినూత అమర పూజితురే వామన రూపయే కదంత చతుర్భుజయ లంబోదరు రే సకల సిద్ధి ఫలదాయకురే రే పాశాంకుశధర దిశ అనుదరు రే వామన రూపయ కదంత చతుర్భుజయ లంబోదరు రే. ఇది చలనాట మేళకర్త రాగం. వింటున్న ఎందరో మహానుభావులందరికీ వందనములు.